ఏం లేదు, ఊరికి అట్లా జిమ్ అంటది.
నేను అంటుంది అలాగా మీరు అంటున్నారా?
పెద్ద పెద్ద ఎమ్మెల్యేలని ఎంపీలు ఎంపీని వణికిస్తున్న అన్న చేయి వణుకుతుంది.
అంటుంది అలాగే.
ఆగరా బాబు.
ఇప్పుడు ఇప్పుడు నేను చేసే ఈ పాయింట్ ఉంది, మీ ప్రాబ్లంకి మంచి మందు, మంచి మందు. రోజుకి రెండు సార్లు చేయాలి, రెండు నుంచి మూడు నిమిషాల పాటు.
ఆ,
అయితే ఇక్కడ ఏంటంటే లివర్ వీక్గా ఉంది, ప్రోటీన్ ఫుడ్ వంట పట్టడం, అది ఎసిడిక్ అయ్యి గ్యాస్ అయ్యి నిన్ను ఇబ్బంది పెట్టేలాగా ఉంది. అన్నం అద్భుతంగా అరుగుతుంది,
ఆ, ఆ,
అన్నం అద్భుతంగా అరుగుతుంది, బట్ ప్రోటీన్ ప్రోటీన్ అరగట్లేదు. అంటే ఏంటంటే ఉదయం ఏడు తర్వాత మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ప్రోటీన్ తీసుకో.
ఆ. గ్యాప్ ఎవరా? అమ్మో.
నాలుగే పెట్టింది, తొమ్మిది కాదు, ఏడు లోపలే తినేయాలి.
ఎర్లీగా తినాలి మార్నింగ్.
ఏంటది? మొలకలు బెల్లంతో, ఉల్లి పెసరట్టు, కొబ్బరి లౌజు లాంటివి మాత్రమే ఉదయం తినాలి. ఆ ఇడ్లీ తినొద్దా అంటున్నాను అనుకో, ఎసిడిక్ అని, ఎసిడిక్ నేచర్. మినప పిల్ల పెసరట్టు ఏమో ఆల్కలైన్ నేచర్. నీకు ఎసిడిటీలో నిండిపోయింది లోపలంతా, కాబట్టి దాన్ని మనం ఆల్కలైన్ వైపు మార్చాలి. ఆల్కలైన్ ఎసిడిక్ అనారోగ్యం అదొకటి. తర్వాత మధ్యాహ్నం రాత్రి.